షర్మిల గారు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు? అందున స్పెసిఫిక్గా ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలుగా కరెక్ట్గా ఎన్నికలకు 6 నెలల ముందు ఎందుకు వచ్చారు? కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో నుంచి దించాలి అనే ఆలోచనతో వచ్చారు. నాడు చంద్రబాబు నాయుడు గారికి ఇండైరెక్ట్గా మద్దతు ఇచ్చేశారు. కాంగ్రెస్ టీడీపీ అనేది ఉప్పు నిప్పు లాంటిది. కానీ టీడీపీ కాంగ్రెస్ ఇండైరెక్ట్గా స్నేహం చేసే అంత పార్టీలాగా షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారు మార్చేశారు. ఇది జగమెరిగిన సత్యం. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పైన ఎప్పుడు వ్యతిరేకత అయితే వస్తుందో అప్పుడు షర్మిల గారు ప్రత్యక్షమవుతారు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడతారు, మళ్ళీ వెళ్ళిపోతారు. ఇది గడిచిన సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. మరి ఉన్న అప్పుడప్పుడైనా పీసీసీ అధ్యక్షురాలు హోదాలో కనీసం ఏదైనా మేము కూడా ఒక ప్రోగ్రాం చేసామని అనిపించుకోవడం కోసమేనేమో షర్మిల గారు ఈరోజు ఉల్లి రైతుల సమస్యలపైన, అంటే రైతుల సమస్యలపైన ఆమె పోరాటం చేస్తున్నారు. అది ఈ పోరాటం చూశాక నాకైతే చాలా షాక్ అనిపించింది, ఇట్లా కూడా చేస్తారా పోరాటం అని. ఎందుకంటే ఈరోజు ఉల్లి రైతుల సమస్యలపైన షర్మిల గారు వాళ్ళకి మద్దతు ధర ప్రకటించాలని చెప్పి, నేను అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కలుస్తాను ఈరోజు అని చెప్పి ప్రకటించారు పొద్దున. సరే, షర్మిల గారు జనరల్గా ఏమనుకున్నామంటే కలుస్తారేమో, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి నాడు 2024 ఎన్నికల్లో ఇండైరెక్ట్గా మద్దతు ఇచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారిని దించాలని, అందుకే కలవచ్చేమో ఏమోలే అనుకున్నాం. దిమ్మ తిరిగే ట్విస్ట్ ఏంటంటే షర్మిల గారు అలా ఆంధ్రరత్న భవన్లో నుంచి బయటికి రాగానే ముఖ్యమంత్రిగా కలుస్తాము ఐదని ప్రకటించిన తర్వాత వెంటనే పోలీసు వారు వచ్చి షర్మిల గారిని ఆపారు. జనరల్గా ప్రతిపక్షం ఏదైనా పోరాటం చేస్తున్న సందర్భంలో పోలీసు వాళ్ళు వచ్చి ఆ పోరాటాన్ని ఆపే ప్రయత్నం చేస్తే ఎవరైనా ఏ నినాదాలు చేస్తారు? డౌన్ డౌన్ ముఖ్యమంత్రి గారు, down down CM, down down CM ఐదని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తారు. షర్మిల గారు గతంలో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆంధ్ర అదే సచివాలయం దగ్గరికి వెళ్ళాలి, ముట్టడిస్తాం ఐదు అని చెప్పి వాళ్ళ కార్యకర్తలు అందరూ కూడగలుగుతుంటే పోలీసు వారు ఆపితే down down CM, down down CM అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకం పెద్ద పెద్ద నినాదాలు చేపించారు. ఈరోజు డౌన్ డౌన్ సీఎం అని మాత్రం ఎక్కడ రాలా. ఇది ఇంకా ఊహించని ట్విస్ట్. నేను ఆ వీడియో చూసి నాకైతే దిమ్మ తిరిగిపోయింది, ఇట్ట కూడా చేస్తారా అని చెప్పి. పోలీసు వారు ఆపారు. వెంటనే షర్మిల గారు డౌన్ డౌన్ సీఎం అని అనలా, రైతులు గిట్టుబాటు ధర కల్పించాలి ఐదు అని ఎక్కడా చెప్పలే. అంటే ఆమె ప్రెస్లో ఏదో మాట్లాడి ఉండొచ్చు కానీ ఏబిఎన్ చూపించలేదు, టీవీ చూపించలే. ఈ ఎన్టీవీలో మాత్రం ఈ వీడియో చూసి నాకైతే షాక్ అయిపోయాను నేను. చూడండి, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పోలీసు వాళ్ళు ఆపారు గట్టిగా. ఆంధ్ర భవన్ ఎక్కడ తెలుసా? ఆంధ్రరత్న భవనం. ఆ కార్యాలయం నుంచి ఆ గొంతులో నుంచి కూడా పూర్తి మెయిన్ రోడ్డు మీద కూడా రాలా షర్మిల గారు. గట్టిగా 10 అడుగులు వేసి ఉంటారు. ఆ కార్యాలయం బయటకు వచ్చి పోలీసు వాళ్ళు ఆపారు. అంటే ఇది డ్రామా అనాలా లేకపోతే నిజంగా పోరాటం చేస్తున్నారు మాకైతే తెలియట్లే షర్మిల గారు. నిజంగా బహుశా మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారిని తిడితేనే పచ్చ మీడియా చూపిస్తుంది కాబట్టి ఆ పచ్చ మీడియా మీరు జగన్మోహన్ రెడ్డి గారు తిట్టినప్పుడే జనాలకు చూపిస్తున్నారు, మీ ఎగ్జిస్టెన్స్ అప్పుడే చూపిస్తుంది కాబట్టి బహుశా జనాలకు మీ విషయాలు ఏం తెలియట్లే. అంటే మీరు చేసిన పోరాటం కానీ లేకపోతే మీ పార్టీని నడిపే విధానం కానీ జనాలకు ఎవరు తెలియట్లే. మీరు ఇప్పుడు అప్పుడప్పుడు వచ్చి ఇట్లా మేము కలుస్తాము చంద్రబాబు నాయుడు గారిని అనగానే పోలీసు వాళ్ళు ఆపంగానే మీరు ఆగిపోయి డౌన్ డౌన్ సీఎం అనకుండా జై కాంగ్రెస్ జై కాంగ్రెస్, షర్మిలమ్మ నాయకత్వం వర్ధిల్లాలి ఐదని అనిపించుకుంటుంటే అంతిమంగా ఏమనిపిస్తుందంటే ఏదో చేయాలి కాబట్టి చేస్తున్నారు, లేకపోతే లేదనేదే ప్రజల్లో భావన వస్తూ ఉంది. అదే భావన వస్తూ ఉంది. మహిళల పైన మీరు మాట్లాడరు, మహిళల అత్యాచారాలు జరుగుతూ ఉంటే దాని మీద మీరు క్వశ్చన్ చేయరు. రైతులు ఇంతలా సమస్యల పైన బంగారుపాలెం వెళ్ళారా, లేకపోతే మామిడి రైతుల సమస్యలు పరిష్కరించేదానికి పోరాడారా, పొగాకు పోరాడారా, మిర్చి రైతుల సమస్యలు పోరాడడానికి ఏమైనా పోరాడారా? మీరు ఎక్కడ కనపడ్డారు? ఇటువంటి ఏదో అప్పుడప్పుడు తూతూ మంత్రంగా వచ్చి ఏదో నేను కూడా అధ్యక్షురాలు కాబట్టి ఏదో మాట్లాడాలన్నట్టు మాట్లాడినట్టు కనపడతా ఉంది. ఇంతవరకు దిమ్మ తిరిగిపోయి అసలు షర్మిల గారికి తెలుసు ఆ మాట్లాడితే పచ్చ మీడియా జగన్ గారు తిడితే చూపిస్తారని, అయినా కూడా షర్మిల గారు జగన్ గారినే తిడతారు, వాళ్ళు అదే చూపించుకుంటారు. ఇక్కడ షర్మిల గారు ఈరోజు చేసినటువంటి పోరాటం ఎక్కడ పచ్చ మీడియా చూపించాలి. డౌన్ డౌన్ సీఎం అని అన్నా కనీసం షర్మిల గారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు అనిపించేది, కానీ అది కూడా అనలేదు అనిపించింది ఆ వీడియో చూశాకైతే నాకైతే.